ఈరోజు చేయబోతున్న కర్రీ ఏంటంటే మటన్ కర్రీ అనమాట. అంటే మటన్ కర్రీ ఎందుకన్నానంటే మటన్ కన్నా బాగుంటుంది ఈ ఆకాకరకాయ కర్రీ. దీన్ని తయారు చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూద్దాం. చక్కగా ముందుగా ఆకాకరకాయల ముక్కలన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని తర్వాత ఇంకొక ప్లేట్లో ఉల్లిపాయలు అండ్ టమాటీ కూడా కట్ చేసుకోవాలి. అండ్ మటన్ లాగే దీనికి కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కామన్ అనమాట.
ఇక్కడ నుంచి మీకు అందరికీ తెలిసిన విషయమే, ముందుగా ఒక కడాయి తీసుకోవాలి, దాంట్లో ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుంటే టేస్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత తరిగిన ఉల్లిపాయలన్నీ అందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని బాగా మగ్గే వరకు వెయిట్ చేయాలి. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు కొంచెం కారం కోసం వేసాను. ఇది కూడా ఒక అంతుకు మంచికే, బాగానే ఉంటుంది. హెల్త్కి ఏం పోలేదు కాబట్టి వేసుకున్నా తప్పు లేదండి. తర్వాత బాగా ఈ మగ్గే వరకు మనం గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి. అలా తరిగిన తర్వాత ఇంకొంచెం టమాటీ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, అవి కూడా అందులో వేసుకుంటే గ్రేవీ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. గ్రేవీ కోసం 2-3 టమాటీలు ఎక్స్ట్రా వేసుకోండి, బాగుంటుంది. అలాగా ఇవి కూడా మగ్గే వరకు కొంచెం టైం వెయిట్ చేయాలి. తర్వాత ఇందా తరిగిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అది మంచి పాత్ర పోషిస్తుంది దీనికి. తర్వాత అలా వేగుతూ ఉంటాయండి. కొంచెం సేపు వెయిట్ చేస్తూ ఏదైనా సీరియల్ కానీ లేకపోతే యూట్యూబ్లో ఏదైనా సాంగ్స్ కానీ పెట్టుకొని వినండి టైం గ్యాప్లో. తర్వాత అప్పుడప్పుడు చూస్తూ ఉండండి, లేకపోతే మాడిపోద్ది అడుగు. అడుగు మాడిపోకుండా ఉండాలంటే మీరు వాటిని గమనించుకుంటూ ఉండాలి. అలా తయారైన మన గ్రేవీలోని అప్పుడే కట్ చేసుకున్న మన ఆగాకరకాయ ముక్కలు చక్కగా తరిగి వేసుకోవాలి. అందులో పిక్కలు ఉంటాయండి. పిక్కలు తీయకపోతే తిన్నప్పుడు డిస్టర్బెన్స్ ఉంటుంది. ముందుగానే అశ్రద్ధ చేశారంటే తినేటప్పుడు బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి చక్కగా కట్ చేసుకోండి. పిక్కలన్నీ నీట్గా క్లియర్గా ఏరుకున్న తర్వాత మనం ఇంకా చేయాల్సిన తదుపరి ఏంటంటే మళ్ళీ మూత పెట్టి అవి మగ్గే వరకు వెయిట్ చేయడమే.
ఈ కూర
మటన్తో పోల్చుకుంటే ఆకాకరకాయ కూర చాలా బాగుంటుంది అనమాట. దీనికి అంత టేస్ట్ ఎందుకు వస్తుందో మరి అస్సలు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకో నాకు కొంచెం కారం తక్కువ అనిపించిందండి, కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత మార్కెట్లో దీని వాల్యూ ఎప్పుడు కూడా ఎక్కువే ఉంటుందండి. ఈరోజు నేను పావు కిలో 50 రూపాయలు కొన్నాను. మీ ఏరియాలో ఎంత దొరుకుతున్నాయో అవి కూడా కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఆకాకరకాయ కూర అంటే ఇష్టమో అది కూడా కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నానంటే ఈ ఆకాకరకాయ పిచ్చోళ్ళు చాలామంది ఉంటారండి నాలాంటి వాళ్ళు. వాళ్ళందరూ ఈ వీడియో తప్పకుండా చూసి నేను చెప్పినట్టు కర్రీ వండుకొని బాగుందో లేదో దానికి కూడా కామెంట్ చేయండి. మీ అందరికీ హైజీనిక్ అయిన ఫుడ్ అనమాట ఇది. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు ఉండదు కాబట్టి ఈ పండినప్పుడు ఖచ్చితంగా ఒక్కసారైనా వండుకొని తినండి. ఎందుకో మళ్ళీ నాకు ఇంకా కొంచెం మగ్గాలనిపించింది. అందుకే నేను మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కాసేపు మేనేజ్ చేసుకుంటూ అటు ఇటు యూట్యూబ్ వీడియోస్ అవి చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకుంటూ ఆ కూర వైపే చూసుకుంటూ ఉన్నాను. నేను చేసిన తప్పు అంటే ఏంటంటే మీకు చెప్పాను కానీ నేనే కొన్ని కొన్ని వాటిలో పిక్కలు తీయడం మర్చిపోయాను. దానివల్ల తిన్నప్పుడు చాలా డిస్టర్బెన్స్ అయ్యింది. ఈసారి మనం కుప్ప పెట్టి తినే వరకు వెయిట్ చేయాలన్నమాట.